ఓకే, వేరే శాఖ అధికారులు ఎట్లా పెడతారు?
రిపోర్ట్స్ అనేవి కంపల్సరీ బుక్లెట్లో మనం పెట్టాల్సిందే. ప్రజాప్రతినిధులకు కానీ ఇక్కడికి వచ్చిన పేపర్ మిత్రులకు కానీ ఇవ్వాలి.
మన బాధ్యత సమస్య మన మనకు సంబంధించిన మనం చేసుకోవాలి.
ఎందుకంటే నైంటీ డేస్ లోపు మన పనితీరు అనేది ఏందా అనేది మనం ఈ ఒక మీటింగే కాకుండా ప్రజల మధ్యలో తీసుకుపోవాలి. ఇది ఈ దీ మీటింగ్ కాన్సెప్ట్ అది ఏదో వచ్చినాం కదా మీటింగ్కి వెళ్ళినాం కదా అని అనుకోకుండా ప్రజలకు ఇచ్చే సర్వీస్ ఏ విధంగా ఉంది అనే దాని మీద రిపోర్ట్ ఇవ్వాలి.
కానీ మేము మేము అడిగినా మీరేం చేసి పెట్టాం, కానీ కమస్కం ఏం జరుగుతుందో చూద్దాం.
కరెక్టే గోప్షన్ గారు రిపోర్ట్ అనేది సబ్మిట్ చేస్తుండే, మరి ఈ మంత్ ఎందుకు ఇట్లా నెగ్లెక్ట్ చేస్తున్నారో తెలియదు.
నేను అట్లా మేడం గారు, అది మీ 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 బాధ్యతలు ఉంటుంది.
ఫర్దర్గా మేజర్ ఏమన్నా ప్రాబ్లమ్స్ వల్ల గిన్న ఇవ్వలేరేమో.
మీరే బాస్, మీరే సబ్మిట్. ఇప్పుడు ఎంపీఓ గారి రిపోర్ట్ లేదు, ఏఈ గారి రిపోర్ట్ లేదు, మన మన స్టాఫ్కి సంబంధించిన మన రిపోర్ట్ లేకపోతేనే మనం ఏం చూసుకోగలుగుతాం?
నేనే చెప్తున్నాను కదా బుక్లెట్ లో పెట్టాల్సిందే అని చెప్తున్నా నేను.
మన మండల ఆఫీస్ ఏం జరుగుతుందో మనకే తెలియదు. నాలుగు నెలలకు మూడు నెలలకు కూడా శాఖ తెలియకపోతే సమోసా చాయ్ తాగాలో పోదాం.
నేను చెప్పేది కూడా అదే ఆప్షన్ గారు, మీరు వినట్లేదు. నేను చెప్పేది కూడా అదే, రిపోర్ట్ అనేది ఇంపార్టెంట్ అనే చెప్తున్నా, స్టార్టింగ్ నుంచి చెప్తున్నా నేను.
ఏఈ గారు మళ్ళీసారి ఇట్లా రిపోర్ట్ చేయకపోతే బాగుండదు.
అది ఆఫీసర్స్ చూసుకోవాలి అదని.
కోఆర్డినేషన్ ఏంది, వాళ్ళు ఏం చేస్తారు మేడం?
అయితే ప్రస్తుతం ఇప్పుడు మనకి హరితహారం కింద నెక్స్ట్ ఇప్పుడు వర్షాకాలంలో ప్రతి గ్రామానికి మూడు వేల ఏడు వందల ప్లాంటేషన్ అన్ని గ్రామాల్లో చేయమని జిల్లా కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అట్లాగే ప్రతి ఇంటికి.
మనకు మూడు నెలలకు ఒకసారి సర్వసభ్య సమావేశం పెట్టుకుంటున్నాము. దీనికి ఫిఫ్టీ పర్సెంట్ అధికారులు రాకపోవనీయం. ఇది ఫస్ట్ ఎంపీడీఓ కాబట్టి మీ అందరి మీద ఎందుకు యాక్షన్ తీసుకోవాలా, రిపోర్ట్ చేయాలన్న ఉద్దేశం కొద్దిగా ఆగుతున్నాం. మళ్ళీసారి ఇటువంటి పరిస్థితి రిపీట్ అయితే మాత్రం నేను కలెక్టర్ గారికి డైరెక్ట్గా రిపోర్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి మీరందరూ సహకరించాలా. అదేవిధంగా మన కమ్మర్పల్లి స్కూల్లో టెన్ పర్సెంట్కు టెన్ పర్సెంట్ వచ్చిన ఫైజాన్కు అభినందనలు కూడా మన సభ తరఫున ప్రత్యేకంగా తెలుపుతున్నాం. వారికి ఇంకా ఉన్నత చదువులు మంచిగా చదివి మంచి డెవలప్ కావాలని కోరుకుంటున్నాం. ఇదే స్ఫూర్తిని ప్రతి స్కూల్లో మన ఒక only not only Kammarpally school, మొత్తం కమ్మర్పల్లి మండలంలో ఎన్ని జెడ్పీహెచ్ఎస్లు ఉంటాయో అన్ని స్కూళ్ళకి వెళ్ళి కూడా కనీసం ఐదైదుగురు సాధించాలని కోరుకుంటున్నాం. ఎంఈఓ గారు మీ టీచర్స్ ద్వారా కొంచెం ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాం. తర్వాత మ్యాజిక్ సోప్ పిట్సే కానీ ఐహెచ్ఎస్ఏ కానీ ఇంకెవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే మన ఏపీఓ గారికి ప్రతిపాదనలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
చెల్లింపు చేయడం జరిగింది. అయితే సరాసరిగా వాళ్ళకి one ninety six rupee average per day కింద వేతనం ఇవ్వడం జరిగింది. అయితే టైమ్లీ పేమెంట్ వచ్చేసి మనకు.
వేదికను అలంకరించిన పెద్దలు ఎంపీడీఓ గారికి, సూపరింటెండెంట్ గారికి, వైస్ ఎంపీపీ గారికి, అదేవిధంగా మన ఎంఆర్ఓ గారికి, గౌరవ ఎంపీటీసీలకు, గౌరవ కోఆప్షన్ మెంబర్ గారికి, అధికార బృందానికి, పత్రికా మిత్రులకి, మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సంవత్సరాల నుంచి మన అనుబంధం, ఈ సమావేశం చివరి సమావేశం నాతో మీ మన సర్వసభ సమావేశం ఇంత తొందరగా ముగిసిందా అనిపిస్తుంది. ఏం మాట్లాడాలో అర్థం కూడా కావట్లేదు. ఎందుకంటే మీకు మాకు మధ్యలో కోఆర్డినేషన్ అట్లా ఉండే. గత ప్రభుత్వం పరిపాలన కానీ దాంట్లో ఇచ్చినటువంటి హార్డ్ వర్క్, అధికార బృందం ఎంత హార్డ్ వర్క్ ఇచ్చింది అనేది ఇది సత్యం. ఎందుకంటే ఇక్కడ తొంభై రోజులు ఇక్కడ మీ ఉద్యోగ పరంగా ఇక్కడ రిపోర్ట్ ఇవ్వడం కానీ, అది అధికారుల సమక్షంలో ప్రజాప్రతినిధులు అందరం కలిసి ప్రజలకు సేవ చేయడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నా. అయితే రెండు వేల పంతొమ్మిది సంవత్సరము ఈ పదవి నేను స్వీకరించడం జరిగింది. ఇట్టి పదవి ఐదు సంవత్సరాల కాలం పూర్తి అయింది. ఇంకొక నెల గడువు ఉంది. కానీ జనరల్ బాడీ మీటింగ్ అనేది నెక్స్ట్ కొనసాగది నాతో. అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి సహకారం కానీ, మీ మధ్యలో ఉండి నేను ఎల్లవేళలా సేవ చేసుకున్నందుకు నా అదృష్టంగా భావిస్తున్నా. ఇంకా ఫర్దర్గా మీరు ఇంకా మంచి మంచి ఉన్నత ఉద్యోగంలో ఉండాలి. ఆ దేవుడు మీ అందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలి. ప్రజలకు, ప్రజాప్రతినిధులు నాకు అన్ని విధాలుగా సహకరించిండ్రు నా మండల పాలక వర్గం. Thank you so much మీ అందరికీ.